Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం.
సార్ ఇది గిఫ్ట్ ఆఫ్ నేచర్ కాదు sir, Prem the foodie, Prem the
ఇంకేంది bro?
Okay
vlogs.
ఒరే మర్చిపోయాం బ్రో, మా ఛానల్ అనుకున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే మనం సరదాగా ఎంజాయ్ చేద్దామని Telugu foodie and gift of nature కలుద్దామని నేను అండ్ మా ఫ్రెండ్ యశ్ ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం మార్నింగ్ 6:20 అవుతుంది. వెమ్మటనే గిఫ్ట్ ఆఫ్ నేచర్ కి ఫోన్ చేశాను. ఏం బ్రో అక్కడ అన్ని రెడీనా, మేము బయలుదేరుతున్నామని. బ్రో అన్ని రెడీ అని చెప్పేశాడు. తర్వాత గిఫ్ట్ ఆఫ్ the nature తర్వాత మన తెలుగు ఫుడ్ బ్రోకి ఫోన్ చేశాను. బ్రో మీరు బయలుదేరుతున్నారని అడిగాను. బ్రో నేను డైరెక్ట్ గా వచ్చేస్తాను, నన్ను పిక్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నాడు. ఇంక వెమ్మటనే మేము ఇక్కడ నుంచి బయలుదేరేసాం అనమాట. యశ్ కూడా ఇక్కడికి వచ్చేసాడు.
Hi friends, welcome to Yash vlogs. Friends, ఈ సండే వచ్చేసి ఒక యూట్యూబర్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ యూట్యూబర్ ఎవరైతే చెప్పను, యూట్యూబర్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మనం రాగి సంగటి, చేపల పులుసు అండ్ నాటుకోడి పులుసు ఇవన్నీ చేసుకొని ఈ సండేని మొత్తం ఆహ్లాదకరంగా గడిపేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి
మా చందుబాయ్ i20 కార్లో అలా అందరం ఇక్కడి నుంచి ఒక 6 మెంబర్స్ బయలుదేరామన్నమాట. సరదాగా పోతూ ఉంటే రోడ్డు మీద అప్పుడే ఫుల్గా జనాలు ఉండే ఒక టిఫిన్ అంగడి కనిపించింది. టైం 7:30 అయిపోయింది. ఒక పట్టుబట్ట వెళ్ళిపోదామని ఏడు దిగేసాం అనమాట. ఎగ్ దోశ 30 రూపాయలు, నెల్లూరులో కూడా అంత కాస్ట్ లేదు. తర్వాత వచ్చేసి ఇడ్లీ వేడివేడిగా ఉందని ఇడ్లీ తీసుకున్నాము. ఎగ్ దోశ, ఇడ్లీ, వడ తిన్నాము. బిల్లు వచ్చేసి 330 రూపాయలు అయింది. నేనైతే షాక్, పల్లెటూరులో కూడా ఇంత కాస్టా అని ఓ పట్టు పట్టేసామన్ని. అక్కడ అవ్వ సరదాగా పాటలు పాడుతుంటే మన యశ్ అక్కడ చేరి రికార్డ్ చేస్తున్నాడు.
నిన్న
తినేసి ఇంకా బయలుదేరేసాము. ఈ లోపు అక్కడి నుంచి ఫోన్లు ఒకటే ఫోన్లు. తెలుగు బుడ్డి ప్రో వచ్చేసాడు, మన గిఫ్ట్ ఆఫ్ the nature అన్ని సామాన్లు పెట్టుకుని రెడీగా ఉన్నారు, మీరు రాండి రాండి అని. ఇప్పుడు మనం వచ్చేసి విద్యానగర్కి వచ్చేసి టర్నింగ్ తిరిగాము. ఇక్కడ నుంచి మన మామిడి తోట వచ్చేసి బ్రో వాళ్ళది జస్ట్ 2.5 కిలోమీటర్స్, 2 minutes reach అయిపోయాం అనమాట. అక్కడి నుంచి ఫైనల్లీ రీచ్ అయిపోయాం. అబ్బా, అందరిని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. యష్ మ్యారేజ్ తర్వాత మళ్ళీ అందరిని ఒకసారి ఇక్కడ కలిసాము. ఇంకెక్కడి నుంచి వీళ్ళు మాట్లాడి ఉంది, వీళ్ళు ఏం చెప్తారు.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ వచ్చేసి 3 కిలోల చేపల కూర అయితే చేస్తున్నాను.
నేను 3 కేజీల నాటుకోడి కూర చేస్తా.
నేను వీళ్ళిద్దరు చేసింది తిని పెడతా.
నేను రాగి సంగటి చేస్తా.
నేను చూస్తా ఉంటా, అంతే, ఇంకేం చేయను.
బ్రో ఇక్కడే రోజు వీడియోలు తీస్తా ఉంటాడు. రోజు వీడియోలు తీసి ఇప్పుడు వచ్చేసి నాటుకోడికి బ్రో వాళ్ళు హల్దీ ఫంక్షన్ చేస్తున్నారు. నాటుకోడికి ఇద్దరు బ్రోలు కూర్చొని నాటుకోడికి మంచిగా ఇప్పుడు పసుపు పోస్తున్నారు. పసుపు పూసిన తర్వాత మంగళ స్నానం చేస్తున్నాడు బ్రో. అది కోడికి అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్రోకే మంగళ స్నానం అని చెప్పాడు. డేట్ కూడా చెప్తాడంట మనకి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం.
సార్ ఇది గిఫ్ట్ ఆఫ్ నేచర్ కాదు sir, Prem the foodie, Prem the
ఇంకేంది bro?
okay
vlogs.
ఒరే మర్చిపోయాం బ్రో, మా ఛానల్ అనుకున్నావా?
గాయస్, ఇది Prem the foodie channel. ఈ రోజు అయితే మనం గిఫ్ట్ ఆఫ్ నేచర్ బ్రో దగ్గరికి వచ్చాము. మన కోసం నాటుకోడి, చేప, బెరస
బెరస కోడి
బెరస కోడి,
కోడి, చేప. ఈ రోజు వ్యవహారం సరిగ్గా ఉంటది.
నాటుకోడి గుడ్డు.
ఇప్పుడే గుడ్లు వచ్చాయి కోడిలో నుంచి. బ్రోకి అయితే దీంట్లో ఒక పార్ట్ బాగా ఇష్టం అంట, అది ముందు చెప్పాడు, దాన్ని యాడ్ చేద్దాం.
కతక్కన ఉంటది.
కావాలంటే లెగ్ పీస్ చూడు అసలు ఎంత గట్టిగా ఉంది.
బెరస్ అనేది ఇది ఇంకా ఎక్కువ రేటా?
రేట్ ఇది కేజీ లెక్కన ఇది బ్రో, కోడి ఇంతనే ఉంటుంది.
బ్రో మామిడికాయ మంచిది చూసావు రెండు కోసం. బ్రో ఉప్పు కారం తెచ్చిందా?
ఉంటాయి, ఆడే ఉంటాయి బ్రో, ఆడే ఉంటాయి.
ఉప్పు కారం మంచి మామిడికాయ చూసి కొద్దాం.
అవి బంగిన పళ్ళు అనుకుంటా, ఆడు కోసుకొస్తా
కాకపోతే దీని కండ ఎక్కువ ఉండేటట్టు
అదేనా అదే నువ్వు
బంగిన సరే.
భయ్యా,
రా, మనోడు కొడుతుంటాడు మామిడికాయ కొద్దిరా మంచి.
నేను
దీని కండ.
ఒక పక్క అక్కడ నాటుకోడి కొడతా ఉంటే ఇంకో పక్క ఇటు సైడ్ వచ్చేసి మన యశ్ తెలుగు ఫుడ్ బ్రో చేపల కూరకి ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేస్తా ఉన్నారు నైస్గా. రెడీ అయిపోయినాయి ఇంగ్రీడియంట్స్,
అయ్యా మామిడికాయ కోసేసాడు ఆయన.
అయిపోయి రెడీ అవుతున్నాయి ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేస్తున్నారు.
ఉంటే కదయ్యా నువ్వా అటు ఇటు వెళ్ళిపోతే.
ఒక వ్యక్తి నాటుకోడి, ఒక వ్యక్తి చేపల కూర చేస్తుంటే రెండు టేస్ట్ చెప్పేదానికి తిరుపతి నుంచి జడ్జిగా మన తెలుగు ఫుడ్ బ్రో వచ్చాడు. కష్టం అంతా ఈ బిడ్డదేనాయా. ఉదయం లేచి కోడి చేప అన్ని సర్ది ఉదయాన్నే 6 గంటలకల్లా వచ్చాడు పెద్ద మనిషి.
ఇప్పుడు కాదు.
ఈ రోజు వచ్చే
ఫ్రెండ్స్ మెంతుల పొడి ఇది ఎందుకు కలుపుకుంటారంటే లాస్ట్లో మనం కూర దించుకునేటప్పుడు కలుపుకుంటారు, నీసు వాసన రాకుండా ఉంటుంది కూర, టేస్ట్గా కూడా బాగుంటుంది.
ఇలా తిప్పేసుకుందాం నీట్గా, గెంటితో కలిపెట్టకూడదు, ముక్కలు అయితే ఇరిగిపోతాయి, అందుకని ఇటు తిప్పేద్దాం. యశ్ బ్రో చెప్పినాడు.
చాలు చాలు చాలు. ఫ్రెండ్స్ రాగి సంగటిలోకి చేపల కూర సూపర్గా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి చేపల కూర అయిపోయింది. ఇప్పుడు మనం రాగి సంగటి అయితే ప్రిపేర్ అయితే చేసుకొని మన చేపల కూర టేస్ట్ అయితే చూద్దాం.
మళ్ళీ నాటుకోడి కూడా ఉంది బ్రో మనకు.
నాటుకోడి కూడా ఉంది, బెరసకోడి ఈరోజు పులుసు
మనకు నాటుకోడి నెక్స్ట్ లెవెల్, చేపల కూర కూడా రెండు ఈరోజు సరిగ్గా ఉంటాయి,
సరిగ్గా ఉంటాయి ఈరోజు నాటుకోడి పులుసు, చేపల పులుసు,
కతక్కన ఉంటాయి.
అది రాగి సంగటిలోకి నాటుకోడి పులుసు విత్ చేపల పులుసు.
రాగి సంగటి.
ఫ్రెండ్స్ చేపల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు కొన్ని కూరలు చూస్తే అర్థమైపోద్ది అనమాట టేస్ట్, కాకపోతే ఎట్టా టేస్ట్ చేయాలి కాబట్టి కాసేపు తర్వాత చూద్దాం. యష్ బ్రో నెల్లూరు పక్కా నెల్లూరు స్టైల్లో చేసాడు. మనం ఏంటంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి కూడా వేస్తుంటాం. బ్రో అయితే ఏం వేయలేదు, కరెక్ట్గా నెల్లూరు స్టైల్లో చేసాడు అనమాట. కాసేపు తర్వాత అయితే చూద్దాం.
ఎలా ఉందో నెక్స్ట్ టేస్ట్ చూడాలి.
ఇప్పుడే యశ్ బ్రో తెచ్చాడు, ఎట్టుందో చూడమని. నైస్గా
మళ్ళా మళ్ళీ నేను మళ్ళీ ఆయన ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి ఇవన్నీ ఎందుకు?
ముక్కలోకి అన్ని లోపలికి వెళ్ళిపోయి సరిగ్గా ఉంది. చేపల కూర ఎట్టొచ్చింది అనే దాని నిదర్శనం ఇదే. ఏడ అర కిలోమీటర్లో ఉన్న కుక్కలు రెండు కూడా చేపల వాసనకి రయ్యని ఇక్కడికి వచ్చేసాయి. ఇక్కడ మాకే దగ్గర మిగిలేటట్లేదు, ఇంక వీటికి ఏం పెడదాం నాకైతే అర్థం కావటం లేదు.
నాటుకోడి చేపల పులుసుకు సంబంధించిన వీడియోలు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ఇందులో అక్కడక్కడ టచ్ చేసి వదిలేస్తాను. ఫుల్గా వీడియో కావాలంటే మన gift of the nature channel open చేసి చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపల కూర అయితే రెడీ చేసేసాం. ఇప్పుడైతే చికెన్లో ఎర్రగడ్డలు అయితే దొరుకుంటున్నాం. మన విజయ్ గారు బాగా దొరుకుంటాడు, కాకపోతే కొన్నిసార్లు చేతులు కూడా దొరుకుంటాడు. నాటుకోడి ముక్కలకి బాగా పసుపు పోసి పొయ్యి మీద అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు
కానీ
నాటుకోడి కూర అయితే ఉడికిపోయింది. మన వాళ్ళు నేను అటు పోయి వచ్చేటప్పుడు దించేశారు. ఇప్పుడైతే నాటుకోడిని ఇప్పుడు తిరగబోసుకోవాలి కాబట్టి దబరైతే పెట్టుకున్నారు.
ఫ్రెండ్స్, నాటుకోడి మాంసాన్ని మొత్తం పసుపు ఉప్పు వేసి ఉడకేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నూనె పోస్తున్నాం ఇంకో దబర్లో. కొత్తిమీర వేసేసాం,
పుదీనా బాగా ఉడికిపోయిన నాటుకోడి ముక్కలు
వేసేసుకున్నాం.
వేసేసుకుందాం.
గైస్ ఇప్పుడే నాటుకోడి బాగా ఉడికేసింది. నెక్స్ట్ దీంట్లోకి రాగి సంగటి వేసుకొని తింటుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా రకరకాల వంటలు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మధ్యలో ఏదైనా తేడా కొడద్దని ముందస్తుగానే ఒక టాబ్లెట్ తెచ్చేసుకున్నాం, గ్యాస్ ట్రబుల్ది. సో పక్క ఏమో చేపల కూర అయిపోయింది, ఇంకో పక్క నాటుకోడి ఉడుకుతా ఉంది. ఎప్పుడెప్పుడు రాగి సంగటి అయిపోతే తిందామని ఆత్రంగా కూర్చోండ్రా అందరా. జర లేట్ అయిందంటే నలుగు మమ్మల్ని కూడా తత్తుంటారు, అంత మరీ ఇదిగా ఉండరు. దాకా వచ్చినందుకు gift of the nature bro మాకు తలా 20 కేజీలు 30 కేజీలు మామిడికాయలు ఇస్తానన్నాడు. అది ఇప్పుడే అది
నాకేడ అన్నిటికీ కలిపి 20 కేజీలు ఉండవు మొత్తం. నీకు 20 కేజీలు. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. మొత్తం అయితే చూడొచ్చు ఎలా అయితే ఉందో కూర.
రోటీ తినేస్తున్నాం విత్ నాటుకోడి. సరిగ్గా ఉంది అంటున్నారు అందరూ.
నాటుకోడి చేపల కూర అయిపోయాయి. రోటీ తెచ్చుకున్నాం దాబా నుంచి. ఈలో బాగా ఆకలి వేస్తుంటే ముందు రోటీ ఒక పట్టు పడదామని చెప్పి నైస్గా ఒక పట్టు పట్టేసామన్నమాట రోటీ.
దీన్ని బాగా వంటలు పట్టకుండా మంచిగా తిప్పాలి.
నీళ్ళు చల్లాలా? నీళ్ళు చల్లితే ఫీల్ వస్తుంది. ఆ ఫీల్ భలే ఉంటుంది.
మీరు కూర్చోండి. అది సూపర్.
గుంత చేసుకో
మనకి
అది.
ఏజ్ ప్రకారం ఎదురుగా పడాలి. ఇప్పుడు
పులుసు దానిపైన పులుసు కదా.
ఏజ్ ప్రకారం వేస్తున్నావు కదా నువ్వు, నాకు అర్థమైందిలే.
అది.
పెద్ద ఆయనకి
నాకు అంత పెద్ద నేను తినలేను, వేస్ట్ అయిపోతుంది.
పక్కన తట్టేస్తాం లేదు. నాకు బాగా ఫేవరెట్ అని తలకాయ. తలకాయ ఎంతమంది ఫేవరెట్ కామెంట్ చేసేయండి.
ఆహా,
ఎరగదిద్దామా? కానీయండి ఇంకా.
సంగటి నెల్లూరు చేపల పులుసు.
పెద్దారెడ్డి చేపల పులుసు.
ఆహా మెత్తపోతున్నాయా?
యష్ బ్రో బాగా చేసావు బ్రో.
పొట్ట కింద పాట్ ఇది.
దేని కింద?
బాగుంది.
ఎస్ బ్రో, అదరగొట్టావు.
అదిగో ఇది చూడు ఎట్టదో జల్లి జల్లీగా ఉంటుంది ఇది పొట్ట కింద.
నిజంగా బాగా చేసి
పొట్ట కింద పాట్ అది, అందుకోసం జల్లి జల్లిగా ఉంటుంది.
మా బాగా నచ్చుద్ది అది.
అద్దరిపోతుంది అది. ఎవరికి నచ్చింది? అందరికి నచ్చుతుంది.
ఈయనకి నచ్చదు.
ఏం రా నచ్చదా నీకా?
మామిడికాయ నేను చెప్పినట్టు వేసారు, కరిగింది చూడు. ఎస్ బ్రో, అదరగొట్టావు బ్రో, టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
దానివల్ల పులుపు ఎక్కువైంది. ఎంత తట్టుందే?
బాగుంది.
ఎంత 5కి ఎన్ని ఇస్తావా?
6.
6 అంత బాగుందా? అయిపోయింది, అందరం తినేసాము. ఇంతటితో ఇక్కడంతా కంప్లీట్ చేసుకొని అందరం తినింది బాగా తినేసి పోతా ఉన్నాం ఎవరి పాటికళ్ళు. దాటి నుంచి వచ్చిన వాటికి అన్నిటికి మాకు న్యాయం అయిపోయిన తర్వాత వాటికి న్యాయం జరిగింది. అదైతే బాగా ఫుల్గా తినేసి పడుకొని ఉంది. అన్నిటికి న్యాయం చేసాం. గైస్ వచ్చాము, మధ్యాహ్నం నాటుకోడి తిన్నాము, రాగి సంగటి తిన్నాము, చేపలు తిన్నాము. ఈ రోజు ఫుల్ గా ఎంజాయ్ చేసాము గిఫ్ట్ ఆఫ్ నేచర్ బ్రో దగ్గర. అందరూ ఫుల్ గా తినేసాము. అందరం మాటలు అడిగి తెలుసుకుందాము. చెప్పండి అందరూ ఎట్టుంది?
చాలా బాగుంది. ఒకసారి కూడా మళ్ళీ అందరం కలుద్దాము.
ఖచ్చితంగా.
అది
యూట్యూబర్లు అందరూ కలిసి ఒక్కరు చేరి ఇలా ఫుడ్ కార్యక్రమం పెట్టుకొని ఇలా ఫుడ్ చేసుకొని తిన్నాం అంటే నాకు ఇదే ఫస్ట్ టైం. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. ఇలాంటి మరెన్నో జరగాలని కోరుకుంటున్నాను.
ఫుడ్ చేసుకునేది పక్కన పెడితే మనం అందరం కలిసినాం కదా, అదనమాట ఇప్పుడు గుర్తుండిపోయే విషయం.
అది ఇంకా ఆనందం.
హైలైట్ కనిపించింది అంతా.
ఇక్కడ నుంచి హ్యాపీగా సాంగ్స్ వింటూ నాయుడుపేటకి వెళ్ళిపోయి మన తెలుగు ఫుడ్ బ్రోని అక్కడ దించేసి అక్కడి నుంచి మనం నెల్లూరుకి వెళ్ళిపోదాం.
సరేనా అయితే బాయ్. అన్నని దింపేసాము, వచ్చేసి ఇంకెక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి నెల్లూరుకి వెళ్ళిపోవడమే. Bye bye.
Friends, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్, షేరే నాకు బూస్ట్ ఇస్తుంది. ఇంకా కొత్త యూట్యూబర్ని కలుస్తాను. మీరు ఇంకా బాగా సపోర్ట్ చేశారంటే ఇంకా పెద్ద పెద్ద యూట్యూబర్స్ని కలిసి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను.